నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అమ్మవారి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ శిథిలావస్థల్లో ఉన్నాయి, వాటి డెవలప్మెంట్ గురించి అండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ లైఫ్లో అనుకోకుండా ఈ మధ్య కొంతమంది న్యూ పర్సన్స్ ఎంట్రీ అవుతారు కదా, వాళ్ళు ఏ పర్పస్తో మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారో చూద్దామండి. ఓకేనా? Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చెప్పండి, మా వీవర్స్ యొక్క పర్సన్స్ కొంతమంది న్యూ పర్సన్స్ ఏ పర్పస్తో వాళ్ళు మా వీవర్స్ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారో చెప్పండి యూనివర్స్. వాళ్ళు ఏం ఆశించి మా వీవర్స్ లైఫ్లోకి వచ్చారు? కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు ఏ పర్పస్తో మా వీవర్స్ యొక్క లైఫ్లోకి వచ్చారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కొత్తగా వచ్చినటువంటి పర్సన్స్ మా వీవర్స్ లైఫ్లోకి ఏ పర్పస్తో వచ్చారని అడుగుతున్నామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నాకు రీడింగ్లకు వచ్చినటువంటివే నేను కంటెంట్ లాగా తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాంటివే వేరే వాళ్ళ లైఫ్లో ఇంకా ఉండొచ్చు అనేటువంటి నా ఆలోచన అండి. ఇది ఒకసారి షఫల్ చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. మా వీవర్స్ లైఫ్లోకి న్యూగా వచ్చిన పర్సన్స్ ఏ పర్పస్ తోటి వీళ్ళ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతే వాళ్ళ ఎనర్జీస్కి తీసుకోండి. రెండు మూడు కనెక్ట్ అయినా అంతవరకు తీసుకొని మిగతాది వదిలేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The hanged man వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, the Hierophant. Okay, okay, Three of Cups.
Okay, Four of Cups, Six of Pentacles, Death, Ace of Swords. Okay, okay అండి, the hanged man సిచ్యువేషన్లో. ఓకే అండి, thank you so much. Reading start చేద్దాం మనము. ఇప్పుడు ఏమైందంటే మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ ఏ రీజన్ తోటి మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారంటే, మనము వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండి మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారంటే, వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఇట్లా కత్తుల మధ్యలో ఇట్లా ఉంటే ఎట్లా ఉంటుందో అంటే కొంచెం సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. సాడ్ సిచ్యువేషన్లో ఉండి అసలు ఇప్పుడు ఎలాంటి పర్సన్స్ అయితే బాగుంటుంది నా లైఫ్లోకి అని సెర్చ్ చేశారండి. బాగా సెర్చ్ చేసి మీరైతే కరెక్ట్ పర్సన్స్ అని మీ లైఫ్లోకి వాళ్ళు ఎంట్రీ అయ్యారండి. వాళ్ళ పర్పస్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ లోపల ఇంతకు ముందుకున్నటువంటి వ్యక్తులు చేసిన మోసానికి వాళ్ళు ఈ సిచ్యువేషన్లో ఉండి తర్వాత వాళ్ళు అంత వెతికి స్పై చేయడం అని అంటే ఎవరైతే కరెక్ట్ పర్సన్ అని చెప్పి వెతికి వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి పర్సన్స్ గురించి కొంచెం సాడ్గా అంటే వాళ్ళ ముందర ఒక మాట, వాళ్ళ వెనకాల ఒక మాట నుంచి సాడ్లోకి వెళ్ళిపోయి తర్వాత స్పై చేసి ఎవరైనా నాకు సరైన వ్యక్తులు ఉంటే బాగుండేది, ఈ మోసం చేసే వ్యక్తుల మధ్య ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు అనుకొని మీ లైఫ్లోకి ఎంట్రీ అవ్వారు. వాళ్ళ కర్మలన్నీ అంతవరకు అవి డెత్ అయినాయి. మీరు కొత్త పర్సన్స్ వస్తే నేను ఎవరి లైఫ్లోకైనా మంచి లైఫ్, మంచి వాళ్ళ స్నేహం నాకు దొరికితే బాగు అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారండి. ఇప్పుడు అనుకుంటారు కదా కొంతమంది, ఊకే చేస్తే వీళ్ళతోటి ఉండే బదులు ఇంకా వీళ్ళు కాకపోతే ఇంకోరు అనుకుంటారా అనుకోరా అంటే ఆ సమస్యలన్నీ వాళ్ళ లైఫ్లో ఎండ్ అయినాయండి. ఎందుకంటే మీరు ఎంటర్ అయినందుకు వాళ్ళ లోపల ఎండ్ అయినాయి అన్నట్లు. వాళ్ళు వెతికారండి. వాళ్ళు వెతికి ఇట్లా ఎవరు న్యూ లైఫ్లోకి ఎవరైనా మంచి వ్యక్తులు ఎవరబ్బా, నాకు సరైన వ్యక్తులు ఎవరబ్బా అని చెప్పేసి బాగా థింకింగ్ చేశారండి. ఇట్లా ఓవర్ థింకింగ్ చేశారు. అన్నిటికీ కరెక్ట్ పర్సన్ మీరే అని చెప్పేసి వాళ్ళు ఆలోచించారు. వాళ్ళు ఏందనంటే మీరైతేనే వాళ్ళకు సమానంగా చూస్తారన్నట్లు, మంచి గౌరవిస్తారు, మంచి రెస్పెక్ట్ ఇస్తారు మిమ్మల్ని. మీకు వాళ్ళ వాళ్ళ దగ్గర మనీ ఉన్నా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉంది అనే ఫీలింగ్ లేకుండా మిమ్మల్ని వాళ్ళతో పాటు చూసుకుంటారు. మీరైతేనే కరెక్ట్ అని చెప్పి మీ లైఫ్లోకి వాళ్ళు ఎంట్రీ అయ్యారండి. ఇప్పుడు వాళ్ళు ఎంతెంతో వెతికిన పర్సన్స్ కంటే మీరే కరెక్ట్ పర్సన్ కదా అని చెప్పేసి వాళ్ళకి జ్ఞానోదయమైంది. ఈ పర్సన్ చాలా మంచి పర్సన్ కదా, నేను మంచిగా వచ్చాను కదా అని చెప్పి మిమ్మల్ని వాళ్ళ గుణగణాలు మీ గుణగణాలు, వాళ్ళ వాళ్ళ గోల్స్ మీ గోల్స్, వాళ్ళ టేస్టులు మీ టేస్టులు ఇట్లా అన్నీ మ్యాచ్ అయ్యి వాళ్ళ లోపల మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. వాళ్ళకి మీ గురించి మంచిగా ఆలోచన వచ్చి వాళ్ళ లోపల మిమ్మల్ని, నేను ఎట్లనో నాకు ఇప్పుడు పరిచయం అనేటువంటి పర్సన్ కూడా అలానే ఉన్నారు. పర్సన్ అంటే పర్సనే కాదండి, కొత్త వాళ్ళు కూడా అవుతుంటారు. ఆ ఊరికి పోయినప్పుడు ఈ ఊరికి పోయినప్పుడు ఎవరెవరు కలుస్తుంటారు కదా, అట్లా అనుకోవాలండి. అయితే వాళ్ళకి ఇప్పుడు వేరే వాళ్ళు ఏది ఆఫర్స్ ఇస్తున్నా ఇంకా వేరే వాళ్ళు పాత వాళ్ళు వచ్చి మళ్ళీ ఇవ్వడము, పాత వేరే వాళ్ళు వదిలేసి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి ఆఫర్స్ ఇస్తున్నా కానీ, ఎన్ని ఆఫర్స్ ఆశలు చూపిస్తున్నా కానీ, నన్ను క్షమించు అట్లా ఇట్లా అని చూపిస్తున్నా కానీ వాళ్ళు ఇప్పుడున్న పర్సనే కరెక్టు అని చెప్పేసి వాళ్ళ ఆఫర్ని తీసుకోకుండా కూర్చున్నారండి. అట్లే ఇప్పుడు వాళ్ళని లెక్క చేయట్లేదు. మీ దగ్గర ఉంటే అన్నిటికీ సమృద్ధిగా ఆ డబ్బు కానీ, ఇంకా జాబు, కెరియరు అన్నీ, ఏది పేరు కానీ, నేమ్ అండ్ ఫేమ్ కానీ అన్నీ మీ దగ్గర ఉంటే బాగుంటున్నాయి, బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారండి. మీరైతే ఒక మదర్గా, మదరు ఫాదర్ నేచర్ మీ దగ్గర ఉంది. మీరు ఏ లోటు లేకుండా వాళ్ళని చూసుకుంటారు అని చెప్పేసి కూడా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి మీ గురించి. అందుకోసమే మీ లైఫ్లోకి వాళ్ళు ఎంట్రీ అయ్యారండి. మీ లైఫ్లో ఉంటేనే వాళ్ళకు సెలబ్రేషన్స్, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు అనేటువంటి పర్పస్ తోటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారండి. వాళ్ళు ఇంతకు ముందుకు ఇలాంటి పొజిషన్లో ఉన్నట్లు యూనివర్స్ మనకు చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత. ఈ పర్పస్ మీ లైఫ్లోకి వచ్చినటువంటి న్యూగా వచ్చినటువంటి పర్సన్స్ మంచి కోసమే మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారండి. వాళ్ళు సాడ్లో ఉండి మిమ్మల్ని ఆశ్రయించారండి. తప్పకుండా యాక్సెప్ట్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎప్పుడే కానీ జీవితంలో కొంతమంది వ్యక్తులు జీవితాంతం ఉండరండి. ఒక ట్రైన్ ఎక్కుతామండి, స్టేజ్ వచ్చినప్పుడు దిగిపోతాము, అంతే. లైఫ్లో కొంతమంది వ్యక్తులు కూడా వాళ్ళ పర్పస్ కోసం వాళ్ళు ఏదో వచ్చారు, కొన్ని రోజులు స్నేహం చేశారు, హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పర్పస్ అయింది కాబట్టి వాళ్ళు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అనుకోవాలి. ఊరికే మేము అట్లా ఉండింటిమి, ఇట్లా ఉండింటిమి, అంత బాగుండింటిమి, ఇంత బాగుంటుంది, ఇద్దరం ఒకటే చీరలు, ఒకటే డ్రెస్సులు, ఒక కంచముల, ఒక మంచముల ఇట్లా అనుకొని పోయిన వ్యక్తులు, వదిలేసి పోయిన వ్యక్తుల గురించి తెగే తెగ బాధపడితే ఏమొస్తుందండి? బాధ కాకుంటే వాళ్ళ పర్పస్ వచ్చిండ్రు, వాళ్ళు మన లైఫ్ లోపల ఉండాలి అన్నన్ని రోజులు ఉన్నారు, వెళ్ళిపోయిండ్రు, అంతే. That's all. అంతవరకే ఆలోచించాలి. ఎక్కువ ఆలోచిస్తే బుర్ర పాడు, హెల్త్ పాడు. ఎందుకండి? వాళ్ళు వచ్చిండ్రు, పోయిండ్రు, అంతే. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చే సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏంటివో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫర్గివ్నెస్. మీ లైఫ్ లోపల నుంచి ఎవరైనా వెళ్ళిపోతే వాళ్ళ గురించి ఫర్గివ్ చేయండి. ఇప్పటిదాకా చెప్పినట్లే ఏంజిల్స్ కూడా చెప్తున్నాయండి. అంతే. No need to worry. వీళ్ళు ఏంటికొచ్చిండ్రో ఏమో అని భయపడొద్దు. మంచి వ్యక్తులే, వరి కావద్దు. అబండెన్స్ అంట. తన నుంచి ఏది అవకాశాలు కానీ, ప్రేమ కానీ, డబ్బు కానీ, గౌరవం కానీ అన్నీ abundance. Ask from help from others. Ask for help from others. మీరు ఎవరి హెల్ప్ అన్నా అడగండి అని చెప్తుంది. దీని అర్థం మీరు కూడా ఎవరికన్నా హెల్ప్ చేయొచ్చు అని యూనివర్స్ సజెషన్స్ అండి మీకు. Not the right time. మీరు బాధపడడానికి not the right time. మీకు అబండెన్స్ రాబోతున్నప్పుడు ఎందుకు బాధపడాలి? Within the next few weeks లోపలనే మీరు అనుకున్న చేంజెస్ మీ లైఫ్లో జరగబోతున్నాయని యూనివర్స్ అండి.
ఆపర్చునిటీస్ చూసిందా? Abundance, opportunities, no need to worry అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందండి. ఇదండి రీడింగ్. మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ ఈ కారణం కోసము ఇట్లా మీరు కరెక్ట్ పర్సన్ అని చెప్పి వాళ్ళకి మీ హెల్ప్ కావాలని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యారండి ఈ పర్పస్ తోటి. మీకు ఎంతమందికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. Thank you అండి, thank you so much. నా సబ్స్క్రైబర్కి, నాకు లైక్ చేసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి, చేయబోయే వాళ్ళకి ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.